వెస్టిండీస్తో జరుగుతున్న రెండో టెస్టులో భారత యువ ఓపెనర్ యశస్వి జైస్వాల్ అద్భుతమైన సెంచరీతో కదం తొక్కాడు. అతనికి సాయి సుదర్శన్ అర్ధశతకంతో చక్కటి సహకారం అందించడంతో ఢిల్లీలోని అరుణ్ జైట్లీ స్టేడియంలో జరుగుతున్న మ్యాచ్లో తొలి రోజే టీమిండియా పూర్తి పూర్తి చేసి ఆధిపత్యం ప్రదర్శించింది. ఈ మ్యాచ్లో టాస్ గెలిచిన భారత జట్టు కెప్టెన్ శుభ్మన్ గిల్ బ్యాటింగ్ ఎంచుకున్నాడు. అయితే జట్టు స్కోరు యాభై ఎనిమిది పరుగుల వద్ద ఓపెనర్ కేఎల్ రాహుల్ ముప్పై ఎనిమిది, స్పిన్నర్ జోమెల్ వారికన్ బౌలింగ్లో స్టంప్ అవుట్ గా వెనుదిరిగాడు. దీంతో భారత్ తొలి వికెట్ను కాస్త త్వరగానే కోల్పోయింది. ఆ తర్వాత క్రీజ్లోకి వచ్చిన సాయి సుదర్శన్తో కలిసి యశస్వి జైస్వాల్ ఇన్నింగ్స్ ను నిలబెట్టాడు. వీరిద్దరూ విండీస్ బౌలర్ను సమర్థవంతంగా ఎదుర్కొంటూ స్కోర్ బోర్డును ముందుకు నడిపించారు. ముఖ్యంగా జైస్వాల్ తనదైన శైలిలో దూకుడుగా ఆడుతూ నూట అరవై రెండు బంతుల్లో నూట పదకొండు పరుగులు చేసి నాటౌట్ గా నిలిచాడు. మరోవైపు సాయి సుదర్శన్ డెబ్బై ఒక్క not out కూడా నిలకడగా ఆడి అర్ధశతకం పూర్తి చేసుకున్నాడు. తొలి రోజు రెండో సెషన్ ముగిసే సమయానికి భారత్ ఒక వికెట్ నష్టానికి రెండు వందల ఇరవై పరుగులు చేసి పటిష్ట స్థితిలో నిలిచింది. జైస్వాల్, సుదర్శన్ కలిసి రెండో వికెట్కు అజేయంగా నూట అరవై రెండు పరుగుల భాగస్వామ్యం నెలకొల్పారు. విండీస్ బౌలర్లు వికెట్లు తీసేందుకు ప్రయత్నించినా ఫలితం లేకుండా పోయింది. ఈ ప్రదర్శనతో తొలి ఇన్నింగ్స్ లో భారత్ భారీ స్కోర్ చేసేందుకు బలమైన పునాది వేసుకుంది.